వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలో ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు రాఘవరెడ్డి నేడు శనివారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజల సేవయే మాధవ సేవగా భావించి ఆయన అంతారం గ్రామంలో ఉన్న తన ఏడు వందల యాభై గజాల స్థలంలో వృద్ధాశ్రమాన్ని నెలకొల్పుతున్నట్లు ఆయన వెల్లడించారు. ఇందుకు గాను గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అంతారం గ్రామ సర్పంచ్ జంగని లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డే శ్రీనివాస్, ఉప సర్పంచ్ వడ్డే రవి, వార్డు సభ్యులు విజేందర్ రెడ్డి, గ్రామ పెద్దలు ప్రభాకర్ రెడ్డి, చల్లా సంపత్ కుమార్, కోస్గి ఆశన్న, పెండ ప్రకాశం, మొగులప్ప, కుర్వ కృష్ణ, ముడుగుల కృష్ణ, కొండ్రెడ్డిపల్లి రమేష్, తలారి శంకర్, జంగన్ వెంకట్, జంగని మొగలప్ప, సుందరి వెంకటరెడ్డి, బూర మజ్జు, ప్యాట్ల బాలప్ప, బొర్రా శేఖర్, హరీశ్వర్ రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాతంగమదద్గటః కుంభోచ్చారతి విపాటనాత్ దిగపటో ప్రత్యేకవజ్రాయుధః శ్రీమత్కంఠీరవాస్యాత్ ప్రతతశునకరాద్యాదిత రాతిదూరాం రద్రస్వజ్జాంతశాంత రవితటమనసా యుగలయం నయ్యే కురుస్తే సమం పశ్యాం ఉత్తమవస్తు మూలతరతో అష్టంబుజేవాష్టమః.
నా పేరు ఎం రాఘవరెడ్డి, నాది మిట్టబాస్పల్లి విలేజ్. నేను నలభై ఐదేళ్ల నుంచి తాండూరులోనే ఉంటున్నా. నేను నలభై ఏళ్ళ నుంచి బిజినెస్ చేస్తున్నా.
నేను అన్ని విధాలు అన్నీ చేసిన, అన్నీ చేసి ఈరోజు లాస్ట్కు ఏం చేస్తున్నా, నాకు ఒక స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ నా బిడ్డ చూసుకుంటా, నా బిడ్డ నా భార్య. నేను ఇవన్నీ చేసుకుంటూ డెవలప్మెంట్ చేసి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నా. నలభై ఏళ్ళ నుంచి నాది కాంట్రాక్ట్ ఇది. నేను సంపాదన నేను కావలేను ఎప్పుడు కూడా. నా దగ్గర డబ్బులు ఏముండయి, కానీ వస్తుంటాయి. ఎప్పుడు ఏ పని చేయాలన్నా, నేను ఏ పని అయినా చేయాలన్నా, ఇది చేయాలని అంటే ఇరవై నాలుగు గంటల్లో తయారైపోతుంది అంతే. లేదు సంకల్పం అంతే, అందరికీ బాగుపడుతుందని, మంచిగా దీనికి వస్తుందని. ఒక దగ్గర ఇక్కడ నేను ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేద్దామని భూమి ఇక్కడ ఊరు వాళ్లకు అప్పచెప్పిన.
ఇక్కడ ఏం కట్టాలనుకుంటారు అనుకుంటున్నారు? అచ్చా, అప్పచెప్పేసారా?
అంటే ఎంత భూమి?
ఇదా మామూలుగా ఎంత ఉందో ఏం కొలవలేము. ఏడు వందల ఇరవై ఆరు గజాలు కొనుక్కున్నప్పుడు అంటే వాళ్ళు ఇంత ఉంది అని చెప్పి ఇచ్చిండ్రు.
అంటే కొనుక్కున్నప్పుడు తెలిసి ఉంటుంది కదా ఇంత అని. ఆ.
దీనికి పర్మిషన్ ఉన్నది ఏడు వందల ఇరవై ఆరు గజాలు.
ఉమ్.
ఇది దీనికి సర్వే నంబర్ లేదు.
అచ్చా. ఉమ్.
ఇది దొరలది పుల్లా అనంతరెడ్డిది.
ఆ.
ఇంత ఉన్నది రాఘవరెడ్డి, నువ్వు భూమి ఉంది, ఇది ఉంది, అక్కడ ఇల్లు ఉంది. ఇప్పుడు బచ్పన్ స్కూల్ పెట్టింది ఐదు వందల గజాలు, ఏదన్నా తీసుకోన్నది ఏదోదమ్మా నాకు ఇది ఎన్ని పైసలు కావాలని ఇచ్చేసాము. పర్మిషన్ దీనికి గ్రామ కంఠంకు ఇల్లు ఎంత కట్టుకుంటామో అంతకే పర్మిషన్ ఉంటుంది. పది ఎకరాల భూమిలో కూడా నేను ఇప్పుడు అంతారం దగ్గర ఒక ఎకరా మూడు గుంటలు ఉంది, ఒకటే గుంటకు పర్మిషన్ తీసుకుంటారు. భూమి ఎంత నాదే కదా.
అవును.
అట్లా ఇది ఎంత ఉందో నాకేం తెలియదు, దేవునికే తెలుసు. ఇక్కడంతా ఎంత ఉందో గవర్నమెంట్ ల్యాండ్
అంటే మొత్తం గ్రా గ్రామానికి అప్పగిస్తారు అనమాట.
గ్రామానికి అప్పగించేస్తున్నా. ఇంకా ఏమన్నా పెట్టుబడి కావాలంటే కూడా దీనికి ఫినిషింగ్ దానికి వీళ్ళంతా సహకరిస్తే నేను పెట్టి మొత్తం చేపిస్తా. దీనికి ఎంత భూమి వెళ్తే అది ఎమ్మెల్యే సాబు దగ్గరికి పోయి మనం వీడు ఎంత ఉందో అంత సాఫ్ చేసి ఇక్కడ ఎవరన్నా కబ్జాలు ఉన్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు ఒక అరవై గజాలు డెబ్బై గజాలు ఇల్లు కట్టుకుని భూమి ఇప్పిస్తాము, భూమి ఇస్తాము అంటే వీళ్ళు ఇల్లు ఇప్పిస్తారు. అది నేను ఇప్పించేది కాదు, సర్పంచ్ మేడం వాళ్ళతోని ఎమ్మెల్యే దగ్గరికి పోయి గృహాలు తెచ్చుకుంటుంది, వీళ్ళకి ఇస్తుంది మంచి యాప్. ఇక్కడ అంతారం విలేజ్లో నేను ప్రారంభించే అందరి సహకారంతో ఊరు ప్రజలు, మీడియా అందరికీ, నా యొక్క మీడియా వాళ్లకు ఫస్ట్ ధన్యవాదాలు. సర్పంచ్, పెద్దలు, గౌరవనీయులు అందరికీ నా యొక్క నమస్కారములు. ఇక్కడ ఒక సంకల్పంతో నేను ఒక ఇరవై ఏళ్ళ బ్యాక్ ఇక్కడ ఒక ల్యాండ్ కొనింటిమి అంతారం విలేజ్లో. నాకు విలేజ్ అంటే చాలా ఇష్టము. అయితే నేను ఒక గృహం కట్టుకొని ఇక్కడ గడ్డ మీద మంచిగా కట్టుకొని ఉండాలని అనుకున్నా. ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఆంజనేయ సన్నిధిలో సంకల్పము ఒకటి, ఎక్కడెక్కడనో old age home, old age home అంటే అరవై ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళు, వితంతువులు, చిన్నపిల్లలు, అనాథలు ఒక ఓల్డేజ్ హోమ్. తర్వాత చిన్న పిల్లలకు, అనాథలకు ఒక పాఠశాల. మనకు మనిషికి కావాల్సింది జీవితంలో మూడే కోరికలు ఉంటాయి. చేసుకునే వాళ్లకు ఒకటి ఫస్ట్ ఫుడ్డు, బట్ట, ఫుడ్డు, ఒక గృహము.
మూడు చేసుకునే వాళ్ళకు. మిగతా వాళ్ళకి ఏముంటాయి, ఓల్డ్ ఏజ్ అయినాక మస్తు పిల్లలు పెద్ద పెద్ద హోదాలో ఉంటారు. వాళ్ళకు వండి పెట్టే వాళ్ళు ఇంట్లో మనుషులు దొరకరు. వాళ్ళ పరిస్థితి ఏమైందంటే ఇప్పుడు స్వే స్వచ్ఛందంగా మన దేశంలో ఇప్పటికి దొరుకుతున్నారు, బయట దేశాల్లో దొరుకుతలేరు. అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. ఇక్కడ కూడా అన్ని పనులు చేసుకుంటారు. కానీ చేత అయినప్పుడు రాత్రి పన్నెండు గంటలకు ఏదన్నా అయింది అనుకో, ఎవరు చూసేవాళ్ళు లేకుంటారు. వీళ్ళంతా ఐక్యంగా ఒక దగ్గర ఉండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ సంరక్షణలో ఒక నర్సు, ఒక డాక్టర్ సన్నిధిలో ఒక అంబులెన్సు ఇటువంటిది మనం పెట్టి ఒక దీన్ని మంచిగా ఆదర్శ గ్రామం అంతారం విలేజంలో స్థాపితమని నా కోరిక. అందరి సహకారం ఉంటే నేను వాళ్ళ వెనుక ఉండి చేయగలుగుతాను. దాతలు ఉంటారు చాలామంది, దాతలు వాళ్ళు తీసుకునే వాళ్ళు లేరు వాళ్ళ దగ్గర. ఎందుకంటే వాళ్ళకు కూడా డబ్బు ఉంటుంది, ఏమిటికి వాడుతున్నారు వీళ్ళని. ఒక మంచి సంస్థ ఓపెనింగ్ చేసి దాన్ని ఒక ట్రస్ట్ మీద పెట్టి మంచి ఎక్కడ కూడా కరప్షన్ కాకుండా ఇది ఒకటి అందరికీ మంచిగా అయ్యేదని నా సంకల్పం. అందరూ ఒప్పుకుంటేనే నేనేమన్నా చేయగలుగుతా. మన ఆదర్శ గ్రామంగా సర్పంచ్ అమ్మ మేడం ఆమె కూడా ముందుకొచ్చింది. ఆమె సన్య దీంట్లోనే మొత్తం నడుస్తుంది. ఒక ట్రస్ట్ ఉంటుంది. వాళ్లకు వెనుక ఉండి నేనేమన్నా చేయగలను. ఊరంతా ఐక్యంగా ఒకటే తాటి మీద ఉండాలి. ఎవ్వరు కూడా పార్టీ, కులాలు, మతాలు అని ఏమి ఉండొద్దు. పటేలు, పట్వారి అని ఎవ్వరు లేదు, ఏం లేదు, అందరం సమానమే. మనిషి జీవితంలో ఒకటే స్త్రీ పురుషుడు, అంతేనా? మరి మనకి ఇంకా ఎందుకు పాతకాలం ఎందుకుంది? ఇంకా పాతకాలం ఊళ్ళో నడుస్తుంది. ఏమొద్దు, పటేళ్ళున్నా కోపం రావచ్చు, జాగిర్దారులున్నా కోపం రావచ్చు, కానీ మనం ఐక్యంగా కలిసి ఎవ్వరు కూడా ఊకో ఉండొద్దు. యూత్ మొత్తం ఏదో పని చేసుకోండి. వాళ్ళకి కావాల్సింది ఏమిటిది? ఫస్ట్ బైక్ కావాలి. బైక్ కావాలంటే పని చేసుకోండి, బైక్ వస్తుంది. తర్వాత ఏం కావాలి? ఇల్లు కావాలి. రెండే మనిషికి. రెండు ఉన్న తర్వాత ఏడ బేకైతే బతకొచ్చు. ఉండడానికి కూడంటే దొరుకుతుంది, గుడ్డ అంటే దొరుకుతుంది. ఇల్లు కట్టుకోవాలంటే కష్టమైన పని. ఒక జాగా ఎవరన్నా పూర ఏం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక అరవై గజాలు ఆదర్శ గృహము అరవై గజాల్లో నేను నిర్మిస్తున్నా. ఇక్కడ యాభై నాలుగు గజాలే. అటువంటి చూడండి, వీళ్ళు ఎమ్మెల్యే సాబ్కు రికమెండేషన్ చేసి మీకు ఎక్కడైనా ఐదు లక్షలు ఇస్తారు, కట్టుకోండి మంచిగా. ఆ ప్లేస్ మాత్రము నేను ఒక్క రూపాయి లేకుండా ఉచితంగా ఇప్పిస్తా.
ఎవరైనా రేషన్ కార్డు ఉండి వైట్ రేషన్ కార్డు దారిద్ర్య రేఖకు కింద ఉన్న వాళ్లకు ఫ్రీగానే, ఉన్న వాళ్ళకు ఉంటే ఆ రేట్లో ఇప్పిస్తా. ఎందుకంటే ఒక గుంట నలభై ఐదు లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. ఒక గుంట భూమి ఉంటే ఎంఆర్ఓ సార్ కూడా సహకరించి చేసిండు మొన్న ఇక్కడ ఇచ్చిన నేను అంతారం విలేజ్లోని. రైతు బీమా వస్తుంది దాని మీద, రైతు బంధు, రైతు నరేంద్ర మోడీ పైసలు ఆరు వేలు పడతాయి సంవత్సరానికి మూడు విడతలు. దీనికి రెండు వేలు ఇన్సూరెన్స్ నలభై లక్షలు ఎస్బీఐలో చేస్తున్నారు. ఆ నలభై లక్షలు చేసి ఒక సంవత్సరం నేనే కట్టిస్తాను రెండు వేలు. తర్వాత నరేంద్ర మోడీ పైసలు అకౌంట్లో వచ్చేస్తాయి. అది ఈసీఎస్ పెడితే ఎవ్రీ ఇయర్ మనం ఉన్నంత వరకు అటువంటి ఇన్సూరెన్స్ పెట్టుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు ఎలాంటి కీడు జరగదు, మేలే జరుగుతుంది. ఎందుకంటే మనం ధైర్యంగా ఉంటాం. అరే నేను పోతే నలభై లక్షలు వస్తుంది, నా భార్య పిల్లలు హాయిగా ఉంటారు అని ధైర్యంగా ఉన్న కింద పడ్డా కానీ యాక్సిడెంట్ అయినా అది చేయది ఏం లేకపోతే కొడదాం పీకుదాం అని చంపుదాం అనే ఆలోచన ఉంటుంది. కానీ ఇటువంటి ఆలోచనలు అన్నీ తీసేసి ఐక్యమత్యంగా దౌర్జన్యము ఇది నాది నీది అని కొట్లాడకుండా మనం ఏం తీసుకురాలేము. భూమి మీదకి వచ్చినప్పుడు ఏమన్నా తీసుకొచ్చినామా? ఏం తీసుకురాలేము, ఏం తీసుకుపోము. కాబట్టి అందరము మంచిగా ఎట్లుండాలంటే అన్నదమ్ములు కూడా ఉండరు, అంత మంచిగా ఉండాలి. అన్నదమ్ములు కొట్లాడుతుంటారు ఇద్దరు, నాది ఈడికి ఈడికి చేన్ల ఉర్రాల కాడ ఇంటి కాడ ఇది మీద కాకులు ఉడుతుంటాయి, కావు కావు అంటే అంటే మనది ఏమన్నా ఉందా? ఏమీ లేదు. మనము నిమిత్త మాత్రలము, రిక్త హస్తములతో వచ్చితిమి, రిక్త హస్తములతో వెళ్ళేదాం. ఏం పుట్టినప్పుడు ఏం తీసుకురాలేం, మనకి ఏముండయి. తర్వాత పోయేటప్పుడు కూడా అన్నీ తీసుకొని పంపిస్తారు. పెద్ద ధనవంతుడు నాకు ఒక కోటి రూపాయల బంగారం లోపల పెడతాడా? డబ్బులు పెడతాడా? ఏం పెట్టాడు. అటువంటి ఈ ఆదర్శ గ్రామము అంతారం విలేజ్ మనము తెలంగాణ స్టేట్లోనే ప్రథమ విలేజ్ అని పేరుగాంచుకోవాలి. ఎంతమంది ఉన్నారో అంతమంది, ఎవ్వరికి ఏం లేకుండా. నేను నిజంగా చెప్తున్నా, రియల్ నా ప్రాపర్టీలు ఏమన్నా ఉంటే కూడా నేను ఇచ్చి చేపిస్తా.
పటేల్ కూడా మన ఊరు గురించి మంచిగా చెప్పిండు. మనం కూడా ఇంకా ఊరు లోపల మాదిగోళ్ళు తెలుగోళ్ళు ఏం బాల్జల్లం బాపనోళ్ళం అనేది ఏం లేకుండా అంత అన్నదమ్ములు లేక మనం ఒక్క తల్లి పిల్లలు లేక ఉండాలి.
గట్టిగా చెప్పమ్మా,
పటేల్ కూడా మన మంచి కోరంకే చెప్పిండు.
అయితే ఇప్పుడు మన పటేల్ సాబు భూమి అప్-
చేసుకుంటా
చేసుకుంటే మేము
అయితే అతను ఒక మంచి సహకారం అందిస్తారు.
చేపిస్తా. పటేల్ కూడా మన ఊరు గురించి మంచిగా చెప్పిండు. మనం కూడా ఇంకా ఊరు లోపల మాదిగోళ్ళు తెలుగోళ్ళు ఏం బాల్జల్లం బాపనోళ్ళం అనేది ఏం లేకుండా అంత అన్నదమ్ములు లేక మనం ఒక్క తల్లి పిల్లలు లేక ఉండాలి.
గట్టిగా చెప్పమ్మా.
పటేల్ కూడా మన మంచి కోరంకే చెప్పిండు.
అయితే ఇప్పుడు మన పటేల్ సాబు భూమి అప్-
చేసుకుంటా
చేసుకుంటే మేము
అయితే అతను ఒక మంచి సహకారం అందిస్తారు.
చేపిస్తా.
ఎవరు ఉప సర్పంచ?
పటేల్ మాట్లాడతారు.
లే లేతో జర బాగా తీసుకున్న వాళ్ళు
నమస్తే.
ఇప్పుడు నువ్వు వీడియో తీసుకో.
జర జర ले लिए तो मेरे को बोलो.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి.
ఆపరేటర్.